వంశీ అని ఇప్పటికి నెలాన్నర అయిపోయింది ఒక కేసులో బేలు వస్తుంది బేలు వచ్చిన వెంటనే ఇంకొక కేసు మళ్ళీ ఆ కేసులో బేలు వస్తుంది బేలు వచ్చిన వెంటనే మళ్ళీ ఇంకొక కేసు ఇప్పటికి పదకొండు కేసులు ఒక కేసు అయిపోయినాకొక కేసు ఒక కేసు ఒక కేసు రెండు నెలలు దాదాపుగా వంశీ ఈరోజు జైల్లోనే కనపడుతూ ఉన్నాడు ఇంకొక దళితుడు ఎక్స్ఎంపి నందిగాం సురేష్ పాపం నెల రోజులు నెల నెల రోజులు పాపం జైల్లో పెట్టారు బెయిల్ రాకుండా అడ్డుకుంటూ జైల్లో పెట్టారు మళ్ళా చివరకు కోర్టుల ద్వారా ఎంతో కష్టపడితే బెయిల్ వచ్చింది వచ్చిన తర్వాత మళ్ళా మూడు నెలలు నాలుగు నెలలు తెరక్కనిపోయి మళ్ళీ ఈరోజు నిన్న మళ్ళా కేసు వాళ్ళ ఇంటి దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి దళితులను కూడా చూడకోకుండా ఆ మనిషిని ఈనే తిడతాడు ఎందుకు నన్ను తిడుతున్నావు అని చెప్పి ప్రశ్నిస్తే ఈయన మీద కేసు పెట్టి జైల్లో పెడతా ఉన్న పరిస్థితి మొట్టమొదటిసారిగా ఇప్పుడు చూస్తూ ఉన్నాం అది ఈరోజు